రచ్చబండ ముచ్చట్లకి స్వాగతం, సుస్వాగతం. హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే జబర్దస్తున్నా. మరి ఈరోజు రచ్చబండ ముచ్చట్ల కార్యక్రమంలో రచ్చ రచ్చ చేయనికి మళ్ళీ వచ్చేసిన నేను మీ బసని మమత. మరి ఈరోజు ముచ్చట్లు ఏందో తెలుసుకోవాలంటే ముందు ముందుగాలైతే ముఖ్యాంశాలు చూడాలి, గా తర్వాత వార్తలు షురు చేద్దాం. చలో మరి, అన్నిటికంటే విలువైనది ఇవాళ రేపు ఏమున్నాయి? భూములు, భూముల ధరలు. రియల్ ఎస్టేట్ దందాలు చేస్తే కోటీశ్వర్లు అవుతారు. ఊర్లలోనే ఏం తక్కువ, పది ఇరవై వేలకు గజం తక్కువ లేదట. అది కూడా దొరుకుతూనే లేదట. ఎందుకంటే పట్నం నుంచి కొంతమంది సొంత ఊర్లకు పోతుర్రు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులు చేసుకుంటుర్రు. ఇంకా కొందరు పండుగలకు పబ్బాలకు పోయినప్పుడు ఇంత ఇల్లు జాగా ఉండాలి కదా అని అందుకే అమ్ముతలేరు. ఇక పట్నం ముఖాన పోతే లక్ష లక్షలుంది ఒక్క గజానికే. గంత ధరలున్న భూమిని అప్పుడు ప్రభుత్వం కనీసం పేదలకు కూడా వంచకుండా పెద్ద పెద్ద లీడర్లకు నాయకులకు పంచిపెట్టిందట, పర్మిషన్లు ఇచ్చిందట. అయితే ఇప్పుడొచ్చిన ప్రభుత్వ పోలు ఆ భూములను జాగలను ఏం చేయబోతున్నారంటే,
పాత ప్రభుత్వంలో పేదలకు వంచిన భూమి ఏం లేదు కానీ ఉన్నోళ్ళకు వంచిందే ఎక్కువ ఉన్నది పోన్రి. కేసీఆర్ ప్రభుత్వంలో ఏం తక్కువ పదిహేను ఎకరాలు హెటిరో మందుల కంపెనీ పెడతా అని చెప్పి ఇగో దరఖాస్తు పెట్టుకుంటే ఓనర్ ఎవరైనా పార్థసారథి రెడ్డి ఉన్నాడుగా, బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీ, ఆయన హైటెక్ సిటీలో పదిహేను ఎకరాలు కావాలి క్యాన్సర్ దవాఖాన పెడతానని అడగబోయి దరఖాస్తు పెడితే అప్పుడు కేసీఆర్ సార్ని అడిగితే ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి గంతగానం ఎందుకు పది ఎకరాలు సరిపోవా అన్నట్టుగా రిపోర్ట్లు కూడా పంపిరట రివర్సు. ఇక అటెంక కేసీఆర్ సార్ ఊకుంటాడు, రెండు నెలలనే వాళ్ళతోటి మాట్లాడి పదిహేను ఎకరాలు ఇప్పించి అరవై ఏళ్ళ లీజుకు మాట్లాడిచ్చిండట. అది కూడా ఎంత కెరికైనా అడ్డికి పావుషేరు అన్నట్టే ముప్పై ఏళ్ళ కింద బసవతారకం క్యాన్సర్ దవాఖాన రేటుకే కట్టించిరట. కాకుండా అక్కడ ఏరియాలో ఏం తక్కువ ఏడాదికి యాభై కోట్లు రావాలి కానీ ఇగో ఏడాదికి ఖాళీ ఒక లక్ష నలభై ఏడు వేలకే ఇచ్చిరట. అరవై ఏళ్ళకి ఐదు వేల కోట్లు రావాల్సింది ఉత్త కోటిన్నరనే వస్తున్నాయి అని జడ్జీలు అవాకైపోయి లీజును రద్దు చేసిరట నోళ్ళు. అటెంక కేసీఆర్ సార్ రూల్స్ అన్ని చేంజ్ చేసి మళ్ళీ ఇప్పిస్తే రప్ప రప్ప కట్టుకొస్తున్నాడు అన్నట్టు బిల్డింగ్. కాకపోతే ఈ ఏడాదికి ఇంకొక అరవై వేలు పెంచిండ్రు, లీజు ముప్పై ఏళ్ళు దించిర్రు అన్నట్టు. ఇప్పుడు సర్కారు వాళ్ళు మొత్తం నష్టం వస్తుందని చెప్పి ఈ లీజుకిచ్చుడు పంచాయతీ ఏందని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు మొత్తానికే రద్దు చేయాలన్న పనులు ఉన్నారు అన్నట్టు. ఈ అక్రమంగా వాడుకుంటున్న భూముల పనులే పట్టింది ఈ సర్కారు. అన్ని రిపోర్ట్లు అడుగుతున్నారట, ఒకటేనికొకటి బయటపడతాయి అన్నట్టు.
చూసిరు కదా ఇవాల్టి రచ్చబండ ముచ్చట్లు. మరి రేపొచ్చే రచ్చబండ ముచ్చట్లు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరి రచ్చబండ ముచ్చట్లకి స్వాగతం, సుస్వాగతం.